వనపర్తి జిల్లా వనపర్తి మండలం చిన్నగుంటపల్లి గ్రామంలో ఆ యొక్క రైతు సంబరాల భాగంగా మొదటి బహుమతిగా 40,000 రూపాయలు సాధించారు. గత నిన్నటి రోజున 18వ తారీఖున తాటిపాముల గ్రామంలో 60,000 రూపాయలు మొదటి బహుమతి సాధించారు. గత నిన్నటి రోజున పెద్దగూడెం గ్రామంలో మొదటి బహుమతిగా 40,000 రూపాయలు సాధించి మళ్ళా ఈ వేళ మన ఉప్పునుంతల గౌరవ గ్రామ పెద్దలకు ఆహ్వానం అందించి ఈ యొక్క గ్రామాన్ని కూడా వేచేశారు. మరి ఈ వేళ ఈ జత ఏ బహుమతి సాధిస్తుందో మరి వేచి చూడాలి. మరి
ఒక జత యజమాని అయినటువంటి డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారిని ఆ యొక్క శాలువాతో సన్మానం చేసి జతల పోటీ నుండి ప్రారంభం చేయవలసిందిగా గౌరవ పెద్దలైనటువంటి తిరుపతి అవినాష్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, ఏకురుల నరసయ్య గారు, అభిషేక్ వారు కూడా యొక్క కోర్టులోకి రావాల్సిందిగా సాధన పూర్వకం ఆహ్వానిస్తున్నామండి. డైరెక్టర్ శ్రీను గారు, బాల్యంగా గారు.
చాలా మందికి ఒక చిన్న డౌట్ ఏముందంటే ఈ ఎద్దుల ముందర పొటేలు ఎందుకు వస్తుందన్నది చిన్న డౌట్ ఉంది కదా అందరు కూడా. పొటేలు ఎందుకు వస్తుందంటే ఆ యొక్క నరుల దృష్టి మొత్తము పొటేలు మీద పడాలని, నర దృష్టి తగ్గకుండా ఆ యొక్క పొటేలు కూడా పెంచుతున్నారు గౌరవనీయులు పెద్దలు గౌరవ టీసీఆర్ స్పోర్ట్స్ యజమాని చిన్నపేట గారు ఆ యొక్క గిద్దలు కూడా పోషిస్తున్నారు.